Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను కృష్ణుడికి ఇష్టమైన పాయసము చేస్తున్నానండి అటుకులతో. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మనము కృష్ణుడికి నైవేద్యంగా దీన్ని పెడతాము. ఇది చాలా ఈజీ అండి. చూడండి, కృష్ణుడి దగ్గర తీసుకొచ్చి పెట్టాను. కృష్ణుడు ఎంత బాగా నవ్వుతున్నాడో చూడండి. సో పాయసము ఎలా చేయాలో చూద్దామండి. ఒక కప్పు అటుకులు, ఒక 4 స్పూన్లు వేసానండి పెసరపప్పు, బెల్లము ఒక కప్పు, డ్రై ఫ్రూట్సు, పాలు 3 కప్పులండి. అటుకులు ఒక కప్పు అయితే బెల్లము ఒక కప్పు, ఒకే కొలత తీసుకుంటే బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇది చాలా కమ్మగా ఉంటుందండి. కృష్ణునికి అటుకులంటే ఇష్టము. తన ఫ్రెండ్ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు కదా తనకి అటుకులు, కుచేలుడు. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి దీన్ని. వేగిన తర్వాత ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం దీన్ని. అదే ప్యాన్లోకి పెసరపప్పు పావు కప్పు ఉంటుందండి, ఇది 4 స్పూన్లు అట్లా ఉంటుంది. దీన్ని వేసుకుని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అటుకులు వేయిస్తున్నానండి. పెసరపప్పు కాసేపు ఉడకాలి కాబట్టి దీన్ని పక్కన పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసానండి. ఒక 5 మినిట్స్ నాన్ని అనేసిందని ఇలా వాటర్ వేసి పెట్టాను. మళ్ళీ దాంట్లో వేసామంటే కొంచెం తొందరగా ఉడికిపోతుంది అటుకులతో పాటు. ఇవి కొంచెము కమ్మగా దోరగా వచ్చేంత వరకు వేయించాలి, కమ్మగా ఉంటుంది టేస్టు. ఆ లోపల పాలు పక్కన కాగపెట్టుకుందాము. బెల్లము కూడా ఈ పక్క ఇంకొక స్టవ్ మీద కరగపెట్టుకుందామండి. బెల్లము తీసిందని బాగా వడగట్టి పెట్టుకోవాలి. పాలు కాగాయి కాబట్టి దీనిలో వేస్తున్నాను. అప్పుడప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి. అటుకులు కూడా బాగా వేగాయి. ఇలా వేగితే కొంచెము టేస్ట్గా ఉంటుందండి పాయసము. బెల్లము కరిగిపోయింది. దీన్ని వడగట్టి పెట్టుకుందామండి. దీంట్లో ఏదైనా చెత్త నలుసు ఉంటుంది కాబట్టి వడగట్టి పక్కన పెట్టుకుందాము. చూడండి, అప్పుడప్పుడు కలపెడతా ఉండాలి. మనం అప్పుడే నానబెట్టాం కదా ఒక 5 మినిట్స్, దాన్ని తీసిందని పెసరపప్పు దీంట్లో వేస్తానండి. నానితే తొందరగా ఉడికిపోతుంది. బెల్లం ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెము కరిగిపోతే బాగా చాలు. స్టవ్ను కొంచెము సిమ్లోనే పెట్టుకుని అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉంటే బాగా ఉడికిపోతుందండి. ఇది అటుకులు తొందరగా ఉడుకుతాయి.
చూడండి, బాగా దగ్గరకు వచ్చింది. మనము దీనిలో బెల్లం వేసేటప్పుడు మామూలుగా వేస్తే చెడిపోతుందండి అది. ఎలాచీ పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను. టేస్ట్ కోసము కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇది కరగబెట్టుకున్నాం కదా, ఆ బెల్లము దీనిలో వేస్తున్నానండి. అంటే స్టవ్ ఆపేసి వేయాలి. బెల్లము పాకం కూడా నేను చల్లార్చి పెట్టుకున్నాను. వేడిగా ఉంటే కూడా పాలు వేస్తాం కాబట్టి ఇది విరిగిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ అది. డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని దీనిపైన సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. దీన్ని తీసుకుని పోయి మనము దేవునికి పెడదాం. ఓకే అండి, మీరు ట్రై చేయండి.